హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Thiripalu Chinni's vlogs. ఈరోజు నేను బీరకాయతో ఏం చేస్తున్నానో మీరు చూసేయండి. ఇది సీజనల్గా దొరికేది బీరకాయ కదా, ఈ వర్షాకాలంలో ఎక్కువగా చిక్కుతుంది. ఈ బీరకాయతోనే కాకుండా బీరకాయ పొట్టుతో కూడా మనం ఎన్నో చేసుకోవచ్చు. ఇంతకీ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది వీటిని చూసి నేను ఏం చేస్తున్నానో. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అనే దాని మీద క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఎప్పుడు బీరకాయ కర్రీనేనా? కాదండి, ఇలా కూడా చేసి పెట్టండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చపాతీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బీరకాయ పచ్చడి అండి. బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేనైతే మీకు చేసి చూపించబోతున్నాను. చూడండి, నేనైతే బీరకాయని పొట్టు తీసుకొని ఇలా పొట్టు అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, చింతపండు, టమాటాలు, పుచ్చగింజలు తీసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి, మనం బీరకాయ పొట్టునైతే బాగా కడిగైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మనం ఫస్ట్గా పుచ్చగింజలు అయితే వేయించుకుందాం. ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడిపోయి చేదు తగులుతుంది నోటికి. చూడండి, ఇలా చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడైతే వీటిని పక్కకైతే తీసి పెట్టేసుకుందాం. నేనైతే ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని అయితే కడుక్కొని బాండిల్లో వేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసి 3 టమాటాలని తీసుకున్నాను నేను, వాటిల్లో అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చిలో అయితే వేసి మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఇది 2 మినిట్స్ తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మూత అయితే తీసుకుందాం. ఈ పచ్చడి అయితే 4 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా బీరకాయలో. చూడండి, వాటర్ అయితే ఇంకిపోయింది. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకొని బాగా వేపుకుందాం. వీటిల్లో నేను ధనియా, జీరా, కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు, స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, నేను కలిపే విధంగా స్లోగా కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయాయి. నేనైతే చింతపండు యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ అయితే చింతపండు తీసుకొని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాలు చింతపండు కూడా ఏగే వరకు వేపుకోవాలి. చూసారా, బాగా వేగిపోయాయి. నేనైతే గిన్నెలోకి తీసుకున్నాను. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బీరకాయ పొట్టునైతే దాంట్లోకి బాండిలోకి అయితే వేసుకొని స్లో ఫ్లేమ్లో బాగా పచ్చివాసన అంతా పోయే వరకు వేపుకోవాలి. ఇలా బీరకాయలో ఉండే వాటర్ కూడా ఇంకిపోయే వరకు వేపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం పచ్చడి అయితే చేసేసుకుందాం. నేనైతే ఈ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. చూడండి, పుచ్చగింజల్ని బాగా దంచుకోవాలి. దంచుకొని తర్వాత ఉప్పు వేసుకొని మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకొని బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు బీరకాయ పొట్టునైతే వేసుకొని దంచుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా మెదిగిపోయింది. ఒక్క మొక్కగా ఉంటేనే బాగుంటుంది, అంత మెత్తగా అయితే దంచుకోకూడదు. నేను టమాటాలు వేసి కూడా దంచేశాను. వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి బాగా దంచుకున్నాను. ఆనియన్లు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది పోపు వేసుకుంటే వేసుకోవచ్చు, పోపు లేకపోయినా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.